Praise lord. అందరు బాగున్నారండి? దేవుడికి నామకు వందనాలు కలుగును గాక. దేవుడికి స్తోత్ర. మీరందరూ బాగున్నారా? మరి నిజంగా దేవుడి కృపనండి. ఈరోజు దేవుడి సన్నిధి మనతో ఉండబోతుంది ఆయన. మరి ఈరోజు మన కుటుంబంలో ఒక ఐక్యత లేకపో కారణం ఏంటంటే కొన్ని విషయాల్లో మనం తప్పిపోతుంటా ఉంటాం, కొన్ని విషయాల్లో బలహీనలైపోతా ఉంటాము. ఐక్యత లేక, సమాధానం లేక అక్కడ ఏమైతుంది, సమాధానం ఉండవారి ఇల్లు ఎలా ఉంటుందంటే చాలా ఆనందముతో సంతోషముతో ఉంటుంది. సమాధానం ఇల్లుని చూడండి, ఎప్పుడు చూసినా అలజడి, కోపం, ద్వేషము ఉంటున్నది. అది కాదు, కానీ దేవుడు కృప మనపై ఉండబోతుంది. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈరోజు మనము దేని గురించి నేర్చుకుంటామంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం. ఐక్యత లేని ఇల్లుని చూడండి, చాలా అలజడి అలజడిగా ఉండేది. ఐక్యత ఉన్న ఇల్లుని చూడండి, ఆ మనసుని చూడండి, వాళ్ళు చూసినప్పుడు వీళ్ళని చూసి నేర్చుకోవచ్చు అనే యొక్క మనస్సు వాళ్ళు చూసినప్పుడు చాలా స్పందిస్తా ఉండిద్ది మన హృదయం. ఆ చాలా బాగున్నారండి ఈ కుటుంబం, ఈ కుటుంబం చూసి నేర్చుకోవాలన్న ఆలోచన వచ్చేసింది ఆటోమేటిక్ మనం చూసినప్పుడు. ఐక్యత లేకపోతే మనం ఏమైపోతామంట, చాలా బలహీనులం అయిపోతుంటాం. ఐక్యత కావాలి, ఎవరి కోసము సహనం కావాలా, ఎవరి కోసము దేవుడి సన్నిధిలో మనం సహనంగా ప్రార్థన చేసేవారుగా ఉండాలా. మనం సహనంగా ఉంటే ఆ కుటుంబం వరదిల్లుతా ఉండేది. మనము ఐక్యత ఉండాలండి. ఐక్యత ఐక్యత అంటే మనము ప్రతి విషయములో దేవుని పోల్చి నడిచేవారుగా ఉండాల, దేవుణ్ణి అడుగుజాలు ఉండేవారుగా ఉండాలి. ఐక్యత ఉండకాడ దేవుడి సన్నిధి ఉండబోతుంది. ఐక్యత ఉండకాడ ఏముంటుందంటే ఆయన అభిషేకం ఉండబోతుంది. ఐక్యత ఉండకాడ అనేక దీవెన ఉండబోతుంది. ఈ రోజు మనకు ఐక్యత లేకపోతే మనమేవి విజయవంతంగా జరగమండి. ఐక్యత ఉండక కుటుంబం చాలా సంతోషము, ఆనందమును, ఆ యొక్క సంతోషం ఇచ్చే ఐక్యతగా కుటుంబంగా ఉంటుంది. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నిజంగా మీరు ఎంతమంది ఈ రోజు కుటుంబంలో ఐక్యత లేక, మరి ఒకరికొకరు ప్రేమ లేక, ఒక్కొక్కరిపై ద్వేషించుకోవటం కానీ, ఇందుకు కారణం ఏంటంటే అపవాది సులువుగా మన జీవితంలో చిచ్చు పెట్టబోతుంది. ఆ సులువుగా అపవాది మన చాలా ఇబ్బంది పెట్టిస్తుంది. దానికి ప్రాముఖ్యం ఇవ్వకూడదు. కానీ ఈరోజు నువ్వు నువ్వు కొంచెం సమస్య ఉన్నా నువ్వేకుండా ఐక్యతగా ప్రార్థన చేసినప్పుడు, ఐక్యతగా దేవుణ్ణి అడిగినప్పుడు నీ కుటుంబంలో ఐక్యత వస్తున్నదండి. హల్లెలూయా. నిన్ను చూస్తే నీ ఇరుగువారు పొరుగువారు అందరూ నేర్చుకుంటా ఉంటారు. నిన్ను చూసే అందరూ దేవుడి నామాలకి నడుస్తా ఉంటారు. హల్లెలూయా. ఈరోజు ఆ కుటుంబం చూడండి, చాలా ఐక్యత ఉందండి. ఆ కుటుంబం చూడండి, చాలా ప్రేమగా ఉన్నదండి. మనం ఎప్పుడు ఉంటామని ఒక్కొక్కసారి సందేహం పడుతున్నావు, కానీ నువ్వెప్పుడైతే ఐక్యతగా ఉంటావో, ఎప్పుడైతే దేవుడు మాటలు వింటావో, దేవుడికి లోపడతావో ఆ కుటుంబం ఎప్పుడు వరిది వరదిల్లుతా ఉంటుంది. ఎందుకంటే వరదిల్లటమే కాదండి, దేవుడు సిరి సంపదలతో నింపబోతున్నాడు. మన కుటుంబంలో మన అన్ని ఐక్యతగా దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఈ రోజు నిజంగా ఈ రోజు నీకు ఐక్యత, నీ కుటుంబంకి ఐక్యత లేదా, దేవుడు గొప్ప కార్యమును చేయబోతున్నాడండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈ రోజు ఐక్యత కావాలా, దేవుని యందు నిరీక్షణ కావాలా, దేవుడి యందు మనము పోరాడేది ఏంటంటే దేవుడి కోసమే మనము ఐక్యతగా ఉండాలండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. Thank you Holy Spirit God, live it God Jesus. ఈ రోజు నువ్వు చాలా వేదంతో ఉన్నమాట, ఏ స్థలాల్లో ఉన్నా చాలా బాధతో ఉన్నమాట దేవుడు తెలియచేస్తున్నాడు. ఎందుకంటే ఆ బాధ వేదన ఈ రోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నేను అనేక రీతిలుగా నేను నడిపించబోతున్నాడు. ఐక్యత జీవితం కావాల మన బిడ్డలకు కానీ, మనకు కానీ, మన కుటుంబం కానీ, మన యొక్క మన చుట్టూ ఉన్న వారు మనకు మనం చూసి వాళ్ళు ఐక్యత పడతారండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఐక్యత లేని జీవితము ఈ రోజు నుంచి ఐక్యత నేర్చుకుందాం దేవుడి సన్నిధిలో. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనం మరి ఖచ్చితంగా చూసినట్టయితే ఈ వాక్యము మనం మీరు ఏ స్థలాల్లో ఉన్నా మరి స్కీమ్ పై ఉంటుంది, మీరు చదువుకోండి, బలపరచబడండి. దేవుడి నామమునకు వందనాలు కలిగి తల ఉంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. యేసు ప్రభు, ఐక్యత లేని కుటుంబాలు ఎన్నో విధంగా ప్రశాంతత లే, కానీ ఐక్యత నేర్చుకోమంటున్న దేవుడు తండ్రి కృప చూపెట్టమని సన్నిధి ప్రసన్న తోడించింది, దీవించి ఆశీర్వదించమని ఎన్న వారందరిని దీవించి చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord.